హాయ్ మిత్రమా, ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏడవ తరగతి నుండి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు మరియు వాళ్ళ తల్లిదండ్రుల గురించి. ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఉపాధ్యాయుని పాత్ర ఎన్ని వందల వృత్తులున్నా మన భూమిపైన వారందరినీ తయారు చేసే వృత్తి మాత్రం ఒక్క ఉపాధ్యాయ వృత్తి మాత్రమే. అలాంటి ఉపాధ్యాయులను నేటి పిల్లలు ఎగతాళిగా మాట్లాడుతున్నారు. వాళ్లకు మీ పిల్లలు చదివినా చదవకపోయినా జీతం వస్తుంది, కానీ జీవితంలో నువ్వు ఎదగాలని వాళ్ళు ఎల్లప్పుడూ కోరుకుంటారు. అలాగే పిల్లల తల్లిదండ్రులు కూడా మన పిల్లలు చదువుతున్నారా లేదా అనే విషయం గమనించట్లేదు. ఒక ఉపాధ్యాయుడు ఒక మాట అనడమో లేదో కొట్టడమో చేస్తే ఆ ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని పైకి వెళ్తున్నారు. మీ పిల్లలు బాగుపడాలనే తపనతోనే వాళ్ళు చేస్తారు, అంతేకాని వాళ్ళకు మీ పిల్లల్ని కొట్టాలనో తిట్టాలనో కాదు. అంత వందల మంది పిల్లలు ఉన్నప్పుడు మీ పిల్లాడినే కొట్టారు అంటే మీ పిల్లాడు ఏదో తప్పు చేసి ఉంటాడు కదా, అది ఎప్పుడైనా ఆలోచించారా? వాడు చదువుతున్నాడా లేదా గమనించారా? గమనించండి. ఉపాధ్యాయులను గౌరవించండి. బాయ్ మిత్రమా.